వేములపాడు యొక్క ఎర్ర మట్టి భయంతో కంపిస్తున్నట్లు అనిపించింది. సూర్య మాటలు, నేను ఆమెను చూశాను. అంజలి. ఆమె బతికే ఉంది, గాలిలో వేలాడుతూ ఉన్నాయి. రవికుమార్ తన స్నేహితుడి పక్కన మోకాళ్లపై కూర్చున్నాడు. సూర్య రక్తసిక్తమైన బట్టలు, లోతైన శ్వాసలు హింస యొక్క కథను చెప్పాయి. రాధ హత్య, ఆమె పేరు చెక్కబడిన లాకెట్తో ఇప్పటికే గుండెల్లో గుండెలు ఆగిన గుండెలు, గ్రామంలో 5 మరణాలు సంభవించాయి. సూర్య యొక్క అంజలి గురించిన వాదన, ఒక దశాబ్దం క్రితం చనిపోయినట్లు భావించిన అంజలి, రవి యొక్క గుండెలో భయం యొక్క కత్తిని మరింత లోతుగా గుచ్చింది. లక్ష్మి రంగు కోల్పోయి వణుకుతూ రవి యొక్క చేయి పట్టుకుంది. అంజలి బతికే ఉందా? ఎలా? సూర్య, ఆమెను ఎక్కడ చూశావు? సూర్య దగ్గాడు. అతని గొంతు బలహీనంగా ఉంది. కొండల్లో, పాత క్వారీ దగ్గర. ఆమె ఎవరితోనో ఉంది. కప్పుకున్న వ్యక్తి. నేను వెంబడించడానికి ప్రయత్నించాను, కాని వారు నన్ను దాడి చేశారు. నన్ను చనిపోయినట్లు వదిలేశారు. ఇన్స్పెక్టర్ రావు గుండెల్లో గుండెలు ఆగిన జనంలో నుండి తోసుకుంటూ వచ్చాడు. అతని ముఖం చదవలేనంతగా ఉంది. ఈ మూర్ఖత్వం చాలు. సూర్య, నీవు స్టేషన్కు వస్తావు. రవి, లక్ష్మి, నా కంటికి కనిపించే చోట ఉండండి. రవి యొక్క సహజ జ్ఞానం అపనమ్మకం కేకలు వేసింది. రావు యొక్క దీడ్స్ టన్నెల్ గురించిన జ్ఞానం ఇప్పుడు సూర్య యొక్క వాదనను త్వరగా తోసిపుచ్చడం చాలా సౌకర్యవంతంగా అనిపించింది. సూర్యకు సహాయం దొరికే వరకు మేము ఎక్కడికి వెళ్ళం. రవి కసిరి తన స్నేహితుడిని లేవనెత్తడానికి సహాయం చేశాడు. గ్రామ క్లినిక్లో ఒకే డాక్టర్ ఉన్న చిన్న గుడిసెలో సూర్యకు బ్యాండేజ్ వేయబడింది. అతని గాయాలు లోతుగా లేకపోయినా నొప్పిగా ఉన్నాయి. డాక్టర్ పనిచేస్తుండగా సూర్య రవికి గుసగుసలాడాడు. అది ఆమె, రవి. లక్ష్మి ముఖం లాంటిదే, కాని వేరు. ఆమె కళ్ళు చల్లగా ఉన్నాయి, ఆమె మనిషి కాదన్నట్లు. రవి యొక్క మనసు గందరగోళంగా ఉంది. అంజలి బతికే ఉందా? ఫోటోలు, లాకెట్లు, డైరీ ఇవన్నీ the Walt కంటే లోతుగా ఖననం చేయబడిన సత్యాన్ని సూచించాయి. అతను లక్ష్మిని చూశాడు. ఆమె నిశ్శబ్దంగా కూర్చుంది. ఆమె గొంతులో లాకెట్ మెరుస్తోంది. ఆమె ఏదైనా దాచిపెట్టిందా తన నుండి కూడా? సూర్య స్థిరంగా ఉన్న తర్వాత రవి, లక్ష్మి క్వారీని కనుగొనడానికి కొండలకు జారిపోయారు. మార్గం కఠినంగా ఉంది. ముండ్ల పొదలు, జిగురుతో కూడిన రాళ్లతో నిండి ఉంది. గాలిలో ఎండిన మట్టి, బహుశా రక్తం యొక్క లోహ వాసన ఉంది. రవి భూమి దీడ్స్ అంజలి డైరీని పట్టుకున్నాడు. అతని జేబులోని కీ యొక్క బరువు ప్రమాదాన్ని నిరంతరం గుర్తుచేస్తోంది. దశాబ్దాలుగా వదిలివేయబడిన క్వారీ, కుంగిపోతున్న రాతి, అడవిగా పెరిగిన తీగలతో ఒక గందరగోళం.
వారు వెతుకుతుండగా లక్ష్మి గొంతు నిశ్శబ్దాన్ని ఛేదించింది. రవి, అంజలి చనిపోలేదనుకో. ఒకవేళ ఆమె ఈ హత్యలు, లాకెట్లలో భాగమైతే? రవి ఆగిపోయాడు. అతని గుండె భారంగా ఉంది. నేను అలా నమ్మాలనుకోవడం లేదు. కానీ ఫోటోలు, చెవిపోగు, ఇవన్నీ ఏదీ నమ్మడాన్ని కష్టతరం చేస్తున్నాయి. వారు రాళ్ల కుప్ప వెనుక దాగిన ఒక గుహను కనుగొన్నారు. దాని ప్రవేశద్వారం సర్పం కత్తి చిహ్నంతో గుర్తించబడింది. లోపల గాలి తడిగా ఉంది. గోడలపై అదే చిహ్నం యొక్క కఠినమైన చెక్కడాలు ఉన్నాయి. ఒక తాత్కాలిక బలిపీఠంపై కొవ్వొత్తులు, ఇంకా వెచ్చగా, డజన్ల కొద్దీ లాకెట్లు, ప్రతి ఒక్కటి రవికి తెలియని పేర్లతో చెక్కబడి ఉన్నాయి. లక్ష్మి గుండెలు ఆగినట్లు గుండెలు ఆగిపోయాయి. ఇవి ఒప్పందం నుండి. పెద్దలు, వారి కుటుంబాలు. ఇవి ఇక్కడ ఎందుకు ఉన్నాయి? రవి సమాధానం ఇవ్వడానికి ముందు అడుగుల శబ్దం వినిపించింది. అతను లక్ష్మిని రాయి వెనుకకు లాగాడు. గుండె గట్టిగా కొట్టుకుంది. కప్పుకున్న వ్యక్తి ఒక లాంతరు తీసుకుని లోపలికి వచ్చాడు. వెలుగు ఒక ముఖాన్ని వెల్లడించింది. అది అపరిచితుడు కాదు, రెడ్డిగారి మేనల్లుడు ప్రతాప్. అతని మచ్చ మెరిసింది. అతను మరో లాకెట్ను బలిపీఠంపై ఉంచాడు. ఈసారి ఖాళీగా ఉంది. రవి శ్వాస ఆగిపోయింది. ప్రతాప్. అతనే హంతకుడా? కాని అతను ఏదైనా చేయడానికి ముందు నీడల నుండి మరో వ్యక్తి బయటకు వచ్చింది. ఒక స్త్రీ, లక్ష్మితో సరిగ్గా సమానంగా ఉంది. అంజలి. ఆమె కళ్ళు నిజంగా చల్లగా ఉన్నాయి. ఆమె చిరునవ్వు కత్తిలా పదునుగా ఉంది. ప్రతాప్, ఆమె భయంకరమైన ప్రశాంతతతో చెప్పింది. నీవు అజాగ్రత్తగా ఉన్నావు. వారు బావిని కనుగొన్నారు. ప్రతాప్ కోపంగా గర్జించాడు. నీవు దాగి ఉండమని చెప్పాను, అంజలి. వారు నిన్ను చూస్తే. చూడరు, ఆమె అతన్ని అడ్డుకుంది. రవి తన లక్ష్మిని ప్రేమిస్తున్నాడు. అతనికి అనుమానం రాదు. కాని మనం దీన్ని ముగించాలి. ఖనిజాలు మనవి. రవి యొక్క ప్రపంచం తిరిగింది. అంజలి బతికే ఉంది. ప్రతాప్తో కలిసి పనిచేస్తోందా? ఖనిజాల కోసం? అతను లక్ష్మి చేయి గట్టిగా పట్టుకున్నాడు. ఆమె ముఖం షాక్లో స్తంభించిపోయింది. వారు వెనక్కి తగ్గారు. కాని ఒక వదులైన రాయి శబ్దం చేసింది. వారి ఉనికిని బయటపెట్టింది. ప్రతాప్ తిరిగి కత్తి లాగాడు. ఎవరు అక్కడ? రవి, లక్ష్మి గుహ చీకటిలో పరిగెత్తారు. క్వారీలో తడబడుతూ ముండ్లు వారి బట్టలను చించాయి. గ్రామానికి చేరుకున్నారు. ఊపిరి తీసుకుంటూ వారు వదిలివేయబడిన గిడ్డంగిలో దాక్కున్నారు. వెంబడించే శబ్దం తగ్గిపోయింది. లక్ష్మి ఏడ్చింది. నా సోదరి. ఆమె ఎలా? ఇన్నాళ్లు ఆమె చనిపోయిందని అనుకున్నాను.
రవి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. అతని మనసు రేసింగ్లో ఉంది. మనకు ఆధారం కావాలి. వారిని బయటపెట్టడానికి ఏదైనా. డైరీ, డీడ్స్, బహుశా గుహలో ఇంకా ఏదైనా ఉంది. తెల్లవారుజామున వారు రావు యొక్క మనుషులను తప్పించుకుని వేములపాడుకు తిరిగి వచ్చారు. ఇప్పుడు కోలుకుంటున్న సూర్య వారిని రహస్యంగా కలిశాడు. మీరు తిరిగి వస్తారని తెలుసు, అతను చెప్పాడు. తన గుడిసెలో కనుగొన్న ఒక ముడతల లేఖను రవికి ఇచ్చాడు. అది అంజలి నుండి ఒక నెల క్రితం రాసినది. సూర్య, దీని నుండి దూరంగా ఉండు, లేకపోతే నీవు మిగతా వారిలా అయిపోతావు. The Walt నాది. రవి రక్తం గడ్డకట్టింది. అంజలి అన్నింటినీ ఆర్కెస్ట్రేట్ చేస్తోంది. కాని లాకెట్లు ఎందుకు? లక్ష్మిని ఎందుకు ఫ్రేమ్ చేయాలని? వారు రావును ఎదుర్కోవాలని నిర్ణయించారు, ఆశతో టేబుల్స్ తిప్పడానికి. స్టేషన్లో రవి డీడ్స్, డైరీ, లేఖను విసిరాడు. అంజలి బతికే ఉంది, అతను చెప్పాడు. ఆమె ప్రతాప్తో కలిసి పనిచేస్తోంది. వారు నదీ భూములను స్వాధీనం చేసుకోవడానికి హత్యలు చేస్తున్నారు. రావు ముఖం చీకటిపడింది. కాని అతను సమాధానం ఇవ్వడానికి ముందు బయట ఒక కేక వినిపించింది. జనం మళ్లీ గుమిగూడారు, ఈసారి నది దగ్గర. ఒక శవం నీటిలో తేలుతోంది, గుండెలో పొడిచి ఉంది. అది ప్రతాప్. అతని మచ్చ అతని రంగు కోల్పోయిన ముఖంపై స్పష్టంగా కనిపించింది. అతని చేతిలో అంజలి చెక్కబడిన లాకెట్ ఉంది. కాని నిజమైన ట్విస్ట్ రవి చూసినప్పుడు వచ్చింది. అతని గుండెలో ఉన్న కత్తి అంజలి గుహలో పట్టుకున్నది. దాని హ్యాండిల్పై ఆమె ఇనీషియల్స్ ఉన్నాయి.